ముగ్గురు రాకుమారులు. రాజు వారసుడు లేని రాజ్యాన్ని చూసి సత్యవతి చాలా బాధపడింది. తన ఇద్దరు కోడళ్ళు అంబిక మరియు అంబాలిక విచారంగా ఉండటం చూసి ఆమె గుండె తరుక్కుపోయింది. అయ్యో, నా కురువంశం ఏమైపోతుంది అని కన్నీళ్లు పెట్టుకుంది. అప్పుడు సత్యవతికి ఒక సంగతి గుర్తొచ్చింది. పెళ్లి కాకముందు పరాశర మహర్షికి ఆమెకు ఒక కొడుకు పుట్టాడు. అతని పేరు వ్యాసుడు. అతను చాలా గొప్ప తపస్వి, గొప్ప శక్తులు ఉన్నవాడు. వ్యాసుడు మాత్రమే మనల్ని కాపాడగలడు అని అనుకుంది. సత్యవతి తన కొడుకు వ్యాసుణ్ణి తలుచుకోగానే అతను ఆమె ముందు కనిపించాడు. ఆమె జరిగినదంతా చెప్పి, నాయనా, నువ్వే ఈ కురువంశాన్ని కాపాడాలి. నీ తమ్ముడి భార్యలకు పిల్లలు పుట్టేలా వరమివ్వు అని వేడుకుంది. వ్యాసుడు సరేనన్నాడు. కాని, అమ్మా, నేను చాలా సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నాను. నా రూపం చూసి ఎవరైనా భయపడతారు. నీ కోడళ్లను భయపడవద్దని చెప్పు. వాళ్ళు ధైర్యంగా నా ముందుకు రావాలి అని ముందే చెప్పాడు. సత్యవతి ముందుగా పెద్ద కోడలు అంబికను వ్యాసుడి దగ్గరికి పంపింది. వ్యాసుడి భయంకరమైన రూపాన్ని, మెరుస్తున్న కళ్లను చూడగానే అంబిక చాలా భయపడిపోయింది. ఆమె భయంతో తన కళ్లను గట్టిగా మూసుకుంది. వ్యాసుడు బయటకు వచ్చి సత్యవతితో, అమ్మా, అంబిక భయంతో కళ్ళు మూసుకుంది. అందుకే ఆమెకు పుట్టబోయే కొడుకు గుడ్డివాడుగా పుడతాడు అని చెప్పాడు. ఆ అబ్బాయికి ధృతరాష్ట్రుడు అని పేరు పెట్టారు. సత్యవతి రెండో కోడలు అంబాలికను పంపింది. ఆమె వ్యాసుణ్ణి చూడగానే భయంతో తెల్లగా పాలిపోయింది. ఆమె కళ్ళు తెరిచే ఉంచింది కాని ఆమె శరీరం భయంతో వణికిపోయింది. వ్యాసుడు మళ్లీ వచ్చి, అమ్మా, అంబాలిక భయంతో పాలిపోయింది. అందుకే ఆమె కొడుకు పాలిపోయిన శరీరంతో నీరసంగా పుడతాడు అని చెప్పాడు. ఆ అబ్బాయికి పాండురాజు అని పేరు పెట్టారు. సత్యవతికి ఇది నచ్చలేదు. ఆమెకు ఆరోగ్యంగా ఉన్న వారసుడు కావాలి. ఆమె అంబికను మళ్లీ వెళ్లమంది. కాని అంబిక భయపడి తన బదులు తన దాసిని పంపింది. ఆ దాసి చాలా తెలివైనది, ధైర్యవంతురాలు. ఆ దాసి వ్యాసుడికి భయపడకుండా గౌరవంగా నమస్కరించింది. దానికి సంతోషించిన వ్యాసుడు, నీకు చాలా ఆరోగ్యంగా, తెలివిగా, న్యాయంగా ఉండే కొడుకు పుడతాడు అని ఆశీర్వదించాడు. ఆ అబ్బాయే విదురుడు. అలా హస్తినాపురానికి ముగ్గురు రాకుమారులు వచ్చారు. కాని వారి ముందు జీవితం ఎలా ఉంటుందో.